Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారండి ఎండి ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. సార్తో ఈరోజు మనం ఎందుకున్నామంటే పక్షవాతం. యాక్చువల్లీ పక్షవాతం అంటే మన చేతులు వంకరలు అవ్వడం, కాళ్ళు మనం నడవలేకపోవడం, మూతి వంకర అవ్వడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ మన బ్రెయిన్లో క్లాట్ అవుతే బ్లడ్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. బట్ బ్రెయిన్లో క్లాట్ ఎందుకు అవుతుంది, మనకు పక్షవాతం ఇక్కడ చేతుల్లో, మూతిలో, అంటే కాళ్ళలో ఎందుకు చూపిస్తూ ఉంది, ఈ విషయాలన్నీ సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మన బ్రెయిన్లో ఎక్కడో క్లాట్ అవుతాయి, మన మూతి వంకర పోతుంది, చెయ్యి తిరుగుతుంది, కాలు కూడా అట్లుంది, అంటే చచ్చుబడిపోతాయి పూర్తిగా, నడవలేని పరిస్థితి కూడా, మాట్లాడలేని పరిస్థితి కూడా. ఎందుకు ఇలా అవుతుంది? ఎక్కడో ఇక్కడ నెర్వ్ డ్యామేజ్ అవుతాయి, ఇక్కడ ఎందుకు sir problem?
For example sir, current switch ఒక చోట చేస్తే, ఫర్ example నా పక్కన స్విచ్ ఉందనుకోండి, ఇక్కడ switch చేస్తే ఫ్యాన్ తిరుగుతుంది, కంటికి కనిపించడం లే.
Okay okay
సో సంథింగ్ ఏదో జరుగుతుంది అక్కడ, ప్రాసెస్ జరగబట్టే దాని యొక్క ఫలితం మనం చూడగలుగుతున్నాం.
yes
so ఇక్కడైతే చాలా వరకు మనం కనిపెట్టవచ్చు సార్. కంటితో మరి కరెంటు ప్రవాహాన్ని కనుక్కోలేం, కానీ రక్త ప్రవాహాన్ని కొన్ని పరీక్షల ద్వారా గమనించవచ్చు. మీకు ఉదాహరణ నిమిత్తం చెప్పాను.
yes
so యాక్చువల్గా ఈ పక్షవాతము అనేటువంటి సమస్య, paralysis అనేటువంటి సమస్య ఎందుకు వస్తుందని సార్, రెండు కారణాల వల్ల వస్తుంది. మెదడులో రక్తం గడ్డకట్టడం వల్ల ఎక్కువ శాతం మందిలో, అంటే దాదాపు 100 మంది పక్షవాతం పేషెంట్ తీసుకుంటే 100 మందిలో 80 మందికి ఇంచుమించు మెదడులో రక్తం గడ్డకట్టడం వల్ల వస్తుంది సార్.
okay. ఇన్స్టాంట్గా కూడా సార్, అసలు యాక్చువల్లీ పక్షవాతం వచ్చి టప్పుడు లక్షణాలు ఎలా ఉంటాయో తెలియదు, కానీ ఆ లక్షణాలు కూడా వివరిస్తూ సడన్గా ఎందుకు అవుతుందో ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఓకే, తప్పకుండా తప్పకుండా. సో రెండవది ఏంటంటే రక్తనాళాలు చిట్లడం.
ఓకే
సో రక్తం గూడు కట్టడం వల్ల పక్షవాతం వస్తుంది. గూడు కట్టడం వల్ల సంబంధించినటువంటి రక్త నాళాల మీద, నరాల మీద ఒత్తిడి పెరిగేసేసి చైతన్య రహితం అయిపోతాయి సార్. ఈ సైడ్ కావచ్చు, ఈ సైడ్ కావచ్చు, ఎలాగైనా కావచ్చు సార్.
ఓకే
సో రెండవది రక్తనాళాలు చిట్లిపోవడం, దానివల్ల కూడా ఆ రక్తనాళాలు చిట్లిన తర్వాత కూడా ఆ రక్తం అంతా గూడు కట్టేసి దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
okay
so ఈ రెండు కారణాలలో ప్రధానంగా ఎక్కువ శాతం మందిలో రక్తం గూడు కట్టడం వల్ల వస్తుంటుంది సార్.
ఓకే
సో ఈ ప్రథమంగా కొంతమందిలో ఏమవుతుందంటే సార్, ఆ యొక్క సమస్య వచ్చేటప్పుడు తెలుస్తుంది సూచనప్రాయంగా. సో తల నొప్పిగా ఉండడము, తల తిరుగుతూ ఉండడము, మాట మాట్లాడేటప్పుడు అస్పష్టంగా ఉండడము, ఒక్కొక్కసారి ఉన్నట్టుండి కొద్దిసేపు చైతన్య రహితం, అంటే ఈ ఎడమ చేయి కానీ, అదేవిధంగా కుడి చేయి కానీ, అదేవిధంగా ఎడమ కాలు కానీ కుడి కాలు కానీ ఏదో సంథింగ్ అబ్నార్మాలిటీ మనకు అర్థమవుతుంది సార్.
ఓకే
సో మాట నేను చెప్పినట్టు స్పష్టత ఉండదు. అదేవిధంగా చూపు కూడా బ్లింక్ అనమాట, కొద్దిసేపు తక్కువ ఏదో చీకటి కమ్మినట్టు అనిపించడం, మళ్ళీ సెట్ అయిపోతుంది. అదేవిధంగా మాట్లాడేటప్పుడు కూడా అస్పష్టత, మాట ఫ్రీగా రాదు సార్. సో ఈ లక్షణాలు కొంతమందిలో ఉంటాయి.
okay
ఈ యొక్క సమస్యని ట్రాన్సియంట్ ఇస్కీమిక్ అటాక్స్ అంటారు sir.
okay
Transient ischaemic attacks ఆధునిక వైద్యంలో.
okay
సో కొంతమందికి ఇలాంటి లక్షణాలు కూడా ఉండవు.
Okay.
So సడన్గా వచ్చేస్తుంది అనమాట. అంటే మెదడులో జరిగేటువంటి ఆ యొక్క పరిస్థితిని బట్టేసే ఈ లక్షణాలు ఆధారపడి ఉంటాయి.
Okay.
So ఈ యొక్క సమస్య ఉన్నప్పుడు కూడా సమస్యను గుర్తెరిగి ఎంత త్వరగా చికిత్స చేయించుకోగలిగితే అంత త్వరగా రికవరీ అయిపోతుంది, ఆల్మోస్ట్ నార్మల్ అయిపోతారు సార్.
Okay.
So late అయ్యే కొద్దీ ప్రాబ్లం అయిపోతుంది.
Okay.
So దీనివల్ల ఏమవుతుందంటే ఈ పక్షవాతం వచ్చినప్పుడు హాఫ్ భాగం సార్, అందుకే దీన్ని పక్షవాతం లేదా పక్షాఘాతం అంటారు సార్. పక్షం అంటే హాఫ్, వాతం అంటే వాతదోషం ప్రకోపించడం వల్ల శరీరంలో సగభాగము చైతన్య రహితం అయ్యి చచ్చుబడిపోయేసి పనిచేయకపోవడం అనేటువంటి పరిస్థితి ఏదైతుందో దాన్ని పక్షాఘాతం అనేటువంటి పేరుతో పిలవడం జరిగింది సార్.
ఓకే. ఓకే.
పక్షవాతం లేదా పక్షాఘాతం. ఆఘాతం అంటే దెబ్బ తగలడం. శరీరంలో వివిధ కారణాల రీత్యా దెబ్బ తగలడం చేత, అంటే మెదడులో కొన్ని రకాలైన కారణాల రీత్యా మెదడుకి ఇబ్బంది కలగడం చేత ఆ ప్రభావం చేత శరీరంలో సగభాగము చైతన్య రహితం కావడం చేత ఆ సమస్య వస్తుంది కాబట్టి పక్ష ఆఘాతం అని చెప్పి చెప్పడం జరిగింది.
Okay.
తెలుగులో పక్షవాతం అంటారు సార్. సో ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు ఉన్నట్లుండి ఈ యొక్క సమస్య వచ్చినటువంటి పరిస్థితి చాలామందిలో కలుగుతుంటుంది. సంసారము ఆ యొక్క కుటుంబం కూడా కుప్పకూలిపోయేటువంటి పరిస్థితి కూడా చాలామందిలో కలుగుతుంటుంది సార్.
ఓకే.
ముఖ్యంగా ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు యజమానికి ఈ సమస్య వచ్చిందనుకోండి, ఆ బాధ హృదయ విదారకం.
Yes sir.
సడన్గా వస్తే ముందు జాగ్రత్తగా ఏదన్నా పాటించడానికి వస్తుంది. సడన్గా వచ్చినప్పుడు పరిస్థితి ఏంటో చూడండి సార్.
ఎందుకు సార్ సడన్గా వస్తుంది అలా?
అదే సార్, రక్తం చిక్కబడడం ఒకటి, అదేవిధంగా ఈ చిక్కడం ఒకటి.
చెట్లాడడం.
సో రక్తం చిక్కబడినప్పుడు రక్త ప్రవాహం సరిగ్గా జరగదు సార్. సో దీనికి అనేక రకాలైన కారణాలు, తీసుకునే ఆహార పదార్థాలు, అదేవిధంగా షుగరు, తర్వాత ఈ బీపీ ఏం Sir, ఇలాంటివి, మానసిక ఒత్తిడి, నిద్రలేమి, ఇలా అనేక రకాలైన కారణాల రీత్యా మన దేహంలో నుండి రక్తము చిక్కబడిపోయేసి చిక్కబడినటువంటి రక్తము సూక్ష్మ రక్తనాళాల ద్వారా ఫ్రీగా ప్రవహించలేదు సార్.
Okay.
ఎప్పుడైతే ఫ్రీగా ప్రవహించలేదో అప్పుడు రక్తం గూడు కట్టడం ఇలాంటి అనేక రకాలైన ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. దానివల్ల ఈ సమస్య కలుగుతుంటుంది. కాబట్టి రక్తము చిక్కబడకుండా సరిగ్గా సజావుగా రక్త ప్రసారం అయ్యేటట్టు చూసుకుంటున్నారు సార్.
Okay.
ఆహార విహారాల ద్వారా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఏమైనా జబ్బులు వచ్చినప్పుడు ఆ జబ్బులు, ఉదాహరణకి షుగర్ను కంట్రోల్ ఉంచుకోవడము, అదేవిధంగా మరి రక్తనాళాలు చిట్టడం బీపీలో జరుగుతూ ఉంటుంది, బీపీని కంట్రోల్ ఉంచుకోవడం, ఇలాంటివన్నీ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల సమస్య రాకుండా ఉంటుంది సార్.
Okay. Okay.
ఇది సార్ పరిస్థితి ఆ యొక్క paralysis.
సార్ యాక్చువల్లీ పక్షవాతానికి మనం ఇంట్లో హోమ్ రెమెడీస్ ఏమైనా ఉన్నాయా? లేకపోతే ఏమైనా మెడిసిన్స్ ఆయుర్వేదిక్లో ఏమైనా మెడిసిన్స్ ఉన్నాయా? అవి ఒకవేళ ఉంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
ఓకే, చెప్తాను సార్. సో హోమ్లో ఉన్నటువంటిది మార్కెట్ దగ్గర రెండు కాంబినేషన్ చెప్తాను సార్.
ఓకే.
సో వాము మిరియాలు మన ఇంట్లో ఉంటాయి.
ఎస్.
ఇంకొక పదార్థం మాత్రం ఇంట్లో ఉండదు, తెచ్చుకోవాలి సార్. అది అక్కల కర్ర.
అక్కల కర్ర. ఓకే.
అక్కల కర్ర మీరు పేరు విని ఉంటారు, కొన్ని వీడియోస్లో కూడా వాటి గురించి కూడా చెప్పడం జరిగింది సార్.
ఎస్. చెప్పాం సార్.
అది కొంచెం ఖరీదైనటువంటి ఔషధం సార్.
ఎస్.
సో అక్కల కర్ర మనకు మార్కెట్లో దొరుకుతుంది. అక్కల కర్ర తెచ్చుకొని బాగా దంచేసేసి మంచిగా పౌడర్ తయారు చేసుకోవాలి సార్.
ఓకే.
ఆ అక్కల కర్ర యొక్క చూర్ణాన్ని ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20 గ్రామ్స్ తీసుకోవాలి.
ఓకే.
సో స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి అక్కలకర్ర చూర్ణం దొరికేట్లయితే అదేం తెచ్చుకొని వాడుకోవచ్చు సార్, ఎలాగైనా పర్లేదు.
Okay.
అక్కలకర్ర చాలా అద్భుతంగా పనిచేస్తుంది సార్.
Okay.
మా 35 సంవత్సరాల అనుభవంలో ఎంతోమందికి వాడి చక్కని ఫీడ్బ్యాక్ వచ్చిన తర్వాత మీరు ఈ ప్రశ్న అడిగారు కాబట్టి ప్రేక్షకులకు అందరికీ ఉపయోగపడుతుందని ఈ ఫార్ములా చెప్పడం జరుగుతుంది sir.
Okay sir.
So 20 grams అక్కలకర్ర, అదేవిధంగా
Okay.
వాము అజవాయిన్ అనే పేర్లతో పిలుస్తారు.
ఓము, అజ్వైన్. Okay sir.
So కాస్త వేయించేసేసి పౌడర్గా తయారు చేసుకొని ఒక 20 గ్రామ్స్ వాము చూర్ణం తీసుకోవాలి సార్.
ఓకే.
అదేవిధంగా ఒక 20 గ్రామ్స్ అక్కరకర చూర్ణము, 20 గ్రామ్స్ వాము చూర్ణము, అదేవిధంగా ఒక 10 గ్రామ్స్ మాత్రము మిరియాల చూర్ణం, మిరియాలను వేయించేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఆ మిరియాల చూర్ణం కలుపుకోవాలి.
Okay. Okay.
ఈ మూడు పదార్థాలు కలుపుకోవడం తయారు చేసుకోవడం వల్ల ఈ పక్షవాతానికి బ్రహ్మాండంగా పనిచేసేటువంటి ఔషధం రెడీ అయిపోతుంది సార్.
ఓకే.
ఈ మూడు పదార్థాలను బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు.
ఓకే. ఓకే.
ఎక్కువ వాడొద్దు సార్. ఈ రోజుల్లో ఏమవుతుందంటే మరి సమస్య వచ్చినప్పుడు ఆతృత ఎక్కువగా సార్, కుటుంబ సభ్యులకు ఆతృత, అదేవిధంగా పేషెంట్లకు వాళ్ళకు కాన్షియస్లో ఉండి వాళ్ళు మనం చెప్పేవన్నీ ఫాలో అయ్యేటువంటి పరిస్థితులు అయితే వాళ్ళకు ఆతృత ఎక్కువ ఉంటుంది.
Yes. Okay.
So వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ తీసుకుంటే తొందరగా తగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈ ఔషధాన్ని మాత్రం అలా వాడుకోకూడదు సార్.
Okay.
కేవలం 1 గ్రామ్ ఉదయము, 1 గ్రామ్ రాత్రి, ఆ పద్ధతిలో ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు వాడుకోవాలన్నమాట.
60 గ్రాములు 30 రోజులకు వస్తుంది. Okay.
1 gram పొద్దున, 1 గ్రామ్ రాత్రి, అంతకంటే వాడుకోకూడదు sir.
Okay. Okay sir.
So 1 gram పౌడర్ని తీసుకొని తేనె వాడదగినటువంటి వాళ్ళు ఉంటే అందరూ తేనెతో కలిపి వాడుకోవడం మంచిదండి.
Okay sir.
బాగా రంగరించేసేసి చప్పరించేసి మింగేసేయడమే.
ఓకే
సో కొంతమంది తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు మాత్రము కాస్త ఒక 50 ml నీళ్ళలో కానీ లేకపోతే 50 ml పాలలో కలిపి తీసుకోవడం కానీ ఇలాగ ఏదో ఒక పద్ధతిలో ఈ మూడు కలిసినటువంటి ఔషధాన్ని కడుపులోకి పంపించడం వల్ల paralysis సమస్య నుంచి చాలా త్వరగా బయటపడడానికి అవకాశం ఏర్పడుతుంది sir.
sir, in case అంటే వాళ్ళకి ఇప్పుడు వచ్చిందంటే త్వరగా రికవర్ అవుతారు. సో ఒక 10 years 20 years అయింది వాళ్ళకి వచ్చి, వాళ్ళని కూడా రికవర్ చేసే శక్తి ఆయుర్వేదంలో మీరు ఇచ్చే మెడిసిన్స్ ఉందా?
మంచి ప్రశ్న అడిగారు సార్. సర్వసాధారణంగా 3 సంవత్సరాలు 4 సంవత్సరాల లోపు అయితే చాలా వరకు మరి ఆయుర్వేదం ఔషధాల ద్వారా కూడా రికవరీ చేసేయడానికి అవకాశం ఉంటుంది సార్.
ఓకే.
అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే ఆ యొక్క వ్యక్తి ఆహార నియమాలు చక్కగా పాటిస్తూ, వ్యాయామాది కృత్యాలు అతను చేదైనవి చేస్తూ మరి చక్కటి ఆరోగ్యాన్ని కాపాడుకోగలిగినటువంటి పరిస్థితి ఉండి, మరి ఆ వయసు అయినటువంటి ఎత్తు, మానసికమైనటువంటి స్థైర్యము ఇలాంటివన్నటువంటి వాళ్ళకి నేను చెప్పినటువంటి పద్ధతిలో కొన్ని రకాలైనటువంటి ఆయుర్వేద ఔషధాలు వాడుకోవడం వల్ల మంచిగా ఇంప్రూవ్మెంట్ వచ్చేస్తుంది. లేని పక్షంలో ఉన్నటువంటి కండిషన్ కంటే కూడా మరింత ఉన్నత స్థితికి సార్, అంటే కండిషన్ ఇంకా ఇంప్రూవ్మెంట్ వస్తుంది సార్. ఇప్పుడు ఒక స్టేజ్లో పూర్తి నిస్సహాయ స్థితిలో ఉండేటువంటి పరిస్థితి నుంచి కూడా కొంత శాతం కూడా మార్పు తీసుకురావచ్చు సార్. ఆ విధంగా తీసుకురావచ్చు.
ఓకే సార్.
3 సంవత్సరాలు 4 సంవత్సరాల లోపు వాళ్ళు కూడా మ్యాక్సిమం మనం ప్రయత్నం చేయొచ్చు సార్.
నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి పక్షవాతానికి ఎలాంటి మెడిసిన్ మనం ఇంట్లో రెడీ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. అట్ the same time ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి, అవి అంటే ఎన్ని సంవత్సరాల వాళ్ళతో మనం క్యూర్ చేసుకోవచ్చు, చాలా చక్కని వివరణ ఇచ్చారు సార్. Thank you.
నమస్తే సార్.